ओम महाराधिपतेय नमः ओम गुरुभियो नमः ओम श्री मातृये नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రమును విక민ించినటువంటి మార్షలకు నమస్కార హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విసర్వే వాని జుకన్యా ప్రవారవత అరుణాం కరుణా తరంగితాక్షింద్రకపాశాను పుష్పపచాపాం ే ప్రేక్షలకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటం జరుగుతాయి ఇప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తారు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండవ విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ త్రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు తుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి గు్రహం చూసుకున్నట్లయితే మీ లగ్నాత్ మీకు ఆరో స్థానంలో పూజుడి యొక్క నీచ స్థితి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో ఆరో స్థానంలో తిరుగుతున్నటువంటి కుజుడు ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ధన సంబంధించినటువంటి విషయంలో యోగాన్ని ఇస్తాడు ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తాడు ఇక్కడ ఎప్పుడు చదువు ఫలితాలు ఇవ్వాలంటూ లేదు అయితే ఇక్కడ జాగ్రత్తలు కూడా ఉంటాయండి ఏమిటా జాగ్రత్తలు అంటే చిన్న చిన్న సర్జరీస్ అవ్వడం లాంటివి ఎందుకంటే రోగస్థానంలో ఉన్నాడు కదా నీచబడి ఉన్నాడు నీచబడి ఉండడం మంచిదే ధైర్యాన్ని సాహసాన్ని పరాక్రమాన్ని పోరాటాన్ని ఎలాగైనా సరే నేను గెలవాలనేటువంటి ఒక స్పోర్టివ్ నేచర్ని ఇస్తాడు అక్కడ కాకపోతే ఇక్కడ అన్నదమ్ములతో లేదా అక్క చిన్న చిన్న గొడవలు రావడం ఆ గొడవల వల్ల కాస్త మీరు స్ట్రెస్ అవ్వడం బాగా శ్రమించడం వల్ల ఒక్కోసారి కొంతమంది చూడండి బాగా శ్రమించి కొంతమంది బ్లడ్ తక్కువ అవ్వడం కానీ లేకపోతే శారీరకంగా శ్రమ ఎక్కువ పడుతూ ఉంటారు ఎందుకు అంటే దశమాధిపతి తృతీయాధిపతి అయినటువంటి కుజుడు ఆరో స్థానంలో నుంచి పొందుతున్నాడు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి అలాగే రెండవ విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు ఇలా ఉన్నప్పుడు సహజంగా బుధుడు కుజుడు బుధుడు ఇద్దరు కూడా భూములకు అవుతూ ఉంటారు పంట పొలాలు లేనట్లయితే తోటలు ఇట్లాంటి విషయాలలో కొంతవరకు ఘర్షణ ఇస్తూ ఉంటాడు పూర్వీకుల ఆస్తులు ముఖ్యంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో కుజుడు నీచపడ్డప్పుడు మీకు రావాల్సింది రాకపోవడం అవతల వాళ్ళు ఏదైనా మోసం చేయాలని చెప్పి చూడాలి ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అలాగే కొన్ని కొన్ని రీసెర్చ్ చేసేటప్పుడు అనేది కొంతమంది కొన్ని రీసెర్చ్ చేస్తుంటారు అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి నిగూఢమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని గుహల్లోకి అది వెళ్ళినప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చూసుకున్నట్లయితే విష్ణువుని ఎక్కువగా తలుచుకోండి ఓం నమో నారాయణ లేదా ఓం మధుసూదనాయ నమ అనే నామస్మరణ చేయండి అదేవిధంగా నవగ్రహాల్లో ముఖ్యంగా కుజుడికి కేతుకి శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము వీలున్నప్పుడల్లా కాస్త మెడిటేషన్ చేయడము ఆ మెడిటేషన్ లో కూడా కాస్త కాళికాంప వాడిని కూడా తలుచుకోవడం చాలా బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఎన్ని తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ రకమైన ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కానీ ఈ రెండేళ్ల పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి ఎటువంటి కరకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రానుకోకుండా నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి లగ్నం తెలియదు అంటే రాసి తెలియదు అనుకునేటువంటి వాళ్ళు విషయం జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకి ఏమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయ నమహా చేసుకోండి ఓం స్కందాయ నమహా కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమహాని చేసుకోండి అదే విధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండే సడన్ ఖాన్స్ పడుతూ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డానికి కనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉన్నారు కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా లక్ష్య విషయాలు మరియు కుజుడు ఎప్పుడైతే స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంత అటాక్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒకసారి ఉప్పెన్లాగ రావడం జరుగుతుంది అటువంటివి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ విధుబ రాశ్లో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఆ ఇప్పుడు ఆ వక్రగతిపై రుజుగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎంతో కిస్రాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దుల దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమంటే మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్ లో ఉంటావు అక్కడ అవగ్రహాలు తగ్గు ఉన్నా సరే పెట్టని కుజాయ కాదు ఓం కుజాయనమ కుజాయనమ లేదా ఓం స్కందేటి ఓం కుజాయనమ ఓం స్కందేమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది విధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి వెన్నుముక్కు సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టిక్యులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుందనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్స్ ఇస్తాడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారం చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచమైన రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజయోగాల్లో ఉండడం మా అలాంటి గోచారంలో నిజమంగా రాజ్యోగం కూడా మీకు మంచి పట్టాల్సింది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమ నిదానంగా ఇవ్వడం కుంకుమను వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ తె ఎర్ర పుష్పాలప్పుడు ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి అందువిధ బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్ర